గ్రామాల్లోకి వచ్చే కొత్త వ్యక్తుల పట్ల అప్రమత్తంగా ఉండాలని, వారిపై ఒక నిఘా ఉంచాలని రాయదుర్గం సిఐ జయానాయక్ సూచించారు. బుధవారం రాత్రి రాయదుర్గం మండలంలోని మల్లాపురం, చదం గ్రామాల్లో స్థానికులతో ఆయన సమావేశాలు నిర్వహించారు. సైబర్ మోసాలకు గురి కావద్దని గ్రామస్తులకు అవగాహన కల్పించారు. గొడవలు, అసాంఘిక కార్యకలాపాలకు తావు లేకుండా గ్రామాల్లో ప్రశాంతంగా ఉండాలని అన్నారు. ప్రధాన కూడళ్లలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకుంటే నేరాల నియంత్రణలో సులభతరం అవుతుందని గ్రామస్తులకు వివరించారు.
మీ మోటార్ సైకిల్ కానీ ఆటో కానీ ఏదో ఒకటి పెట్టింటారు, లేదా పొలాల్లో మేకలో ఏదో పెట్టిపోయింటారు. వాటిని వచ్చి బొలెరోలోనూ అవి తీసుకొని వెళ్ళిపోతా ఉన్నారు. ఇలా రీసెంట్గా ఎక్కువ రాయదుర్గం టౌన్లో జరిగింది. కాబట్టి మన ఊర్లలో జరగదని గ్యారంటీ లేదు. కాబట్టి మీరందరూ కొంచెం కొంచెం మేలుకొని ఎవరు వస్తున్నారు వెళ్ళిపోతున్నారు కనుక్కోండి. ఇప్పుడు ఎవరు వచ్చినారా బాబు మీ ఊరు వాళ్ళు మాకు చెప్తేనే వచ్చినా. ఇందాక ఒక కారులో వచ్చి ఒక నలుగురు ఏదో చందాలు అడుగుతారు. శ్రీశైలంలో ఏదో అన్నదానం పెట్టాలంటే ఇక్కడికి వచ్చి చందా అడగాల్సిన అవసరం రా. గ్రహించాలి వాళ్ళ గురించి. ఇంత దూరం వచ్చి చందా అడగాల్సిన అవసరం ఉండదు. అదే శ్రీశైలంలో అన్నం పెట్టడానికి కొదువు అయిపోయిందా?
సార్, వాళ్ళు ఆ గుడి కడతాము, ఈ గుడి కడతామని అట్లా అడిగి కడతాము.
ఆ గుడి కట్టినా కూడా మా పోలీసు వాళ్ళని అడిగేసి సర్టిఫికేట్ రాపించుకొని రాపోండి, మేము మా ఊర్లోకి వచ్చేయండి అని అడగాలి, నిలయాల.
అట్లా అడగరు సార్. అట్లా అడగరు. మేము ఆ దేవస్థానం కడతాము, అన్నదానం పెడతాము.
మీరేమనాలంటే మా పోలీస్ స్టేషన్ కూడా మా సార్లు సీల్ వేయించుకొని రాండి, అప్పుడు మా ఊర్లోకి రా అని అడగాల మీరు నలుగురు. ఈరోజు నీది పోతుంది, రేపు ఆయన పోతుంది.
కాదు, కరెక్ట్ సార్ నువ్వు.
అవన్నీ మీ వస్తువు చూసుకోవాలి. కాబట్టి మీరు గమనించండి. ఆ రానున్న రోజులలో కూడా దొంగలు ఎక్కువ ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. మనము రోడ్డు దగ్గర ఊరు ఉంది మీదే, బళ్ళారి నుంచి అటు వస్తారు, అటు వెళ్ళిపోతారు ఫాస్ట్గా. మోటార్ సైకిల్ అవి చాలా మంది ఎత్తుకుపోతున్నారు. టౌన్కి వచ్చినప్పుడు మీరు
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.